జై శ్రీరామ్. జగిత్యాల జిల్లాలోని కాంగ్రెస్ పార్టీలో, అంటే జగిత్యాల జిల్లా స్థాయి కాంగ్రెస్ పార్టీలో ఆ నాయకుల మధ్యన సమన్వయ లోపం కాస్త హద్దులు దాటి ప్రజల్లో కాస్త పలచన పడుతోంది, అంటే వాళ్ళ యొక్క స్థాయి పలచన పడుతుందన్న విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా jeevan Reddy గారు మాట్లాడుతున్న మాటలు కొంత ఇబ్బంది పెడుతున్నది కాంగ్రెస్లో అని చెప్పని చర్చ వస్తున్నది. కాంగ్రెస్ శ్రేణుల్లో కూడా ఇది చర్చ వస్తున్నది. ఈ రెండు రోజు రెండు రోజుల క్రితము అడ్లు లక్ష్మణ్ గారితో మాట్లాడుతూ మేం పట్టాదారులము, కౌలుదారులకు మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తారా అని చెప్పని ఒక మాట మాట్లాడారు వారు. అంటే ఒక విమర్శించారు, అంటే ఏదో ఎవరికో ఇస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళని పట్టించుకోవటం లేదనేది అక్కడ వచ్చిన మెయిన్ చర్చ. అంటే ఆ ఉద్దేశంతో jeevan Reddy గారు అని ఉంటారు. కానీ వాస్తవంగా ఒకప్పుడు కూడా jeevan Reddy గారు కూడా తెలుగుదేశంకి వెళ్ళి వచ్చిన వాళ్ళే కదా, తెలుగుదేశం నుంచి కౌలుకు వచ్చిన వాళ్ళే కదా కాంగ్రెస్కు. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి పట్టదారుడు అయిండు. రేపు బండి సంజయ్గా, మన బండి సంజయ్ అంటున్నా సారీ, jagtialmla సంజయ్ కుమార్ గారు కూడా అనుభవం వస్తే అతను కూడా పట్టదారుడు అవుతాడు. ఇంకే కార్యకర్త అయినా ఇంకెవరైనా కూడా అవకాశాలు వస్తే పట్టదారుడు అవుతాడు, అవకాశం రాకపోతే కౌలుదారుడు అవుతాడా లేదా ఏకసారి ఇలా పట్ట అవుతుందా తెలియదు. సో దీనివల్ల ఇది రాజకీయంగా తన యొక్క స్థాయి ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో, జనం ఎక్స్పెక్ట్ చేశారు, ముఖ్యంగా జ జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ శ్రేణులు ఏవైతే jeevan Reddy గారిని ఎక్స్పెక్ట్ చేశారో ఆ స్థాయికి తగ్గట్టుగా వారు ఉండట్లేదు అనేది ఒక వర్షన్ వస్తున్నది. ఇది కొంత వాళ్ళ అభిమానులకు కానీ లేదా వాళ్ళ ఫాలో అతను jeevan Reddy గారి ఫాలోవర్కి నచ్చకపోవచ్చు, కానీ వాస్తవం మాత్రం ఇదే. ముఖ్యంగా jeevan Reddy గారు మాట్లాడుతున్న మాటల్లో కూడా శ్రీధర్ బాబును అడ్లు లక్ష్మణ్ గారు ఇద్దరు డిస్టర్బ్ చేస్తున్నారు, వాళ్ళ వల్లనే నేను ఫెయిల్ అవుతున్నా రాజకీయంగా, నా మాటలు సాగట్లేదు, నా అనుచరులకు ఇబ్బంది కలుగుతుంది అనేది ఒక వర్షన్ వస్తున్నది, ఒక మాట వస్తున్నది. సరే, అది అప్పుడు మీరు రహదారు ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నప్పుడు వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడ్డారేమో, ఇప్పుడు మీరు ఇబ్బంది పడుతున్నారు, లేదా అప్పుడు ఇబ్బంది పెట్టాను కాబట్టి ఇప్పుడు వీళ్ళు కూడా ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారేమో, అయితే మీరు అప్పుడు పెట్టకపోతే ఇప్పుడు వీళ్ళు కూడా పెట్టకపోయి ఉండొచ్చు, మీరు అట్లా ఊహించి ఉండొచ్చు కదా. సో ఏదైనా కూడా జగిత్యాల కాంగ్రెస్ లోపల jeevan Reddy వర్సెస్ బండి సంజయ్ కాదు, jeevan Reddy వర్సెస్ మినిస్టర్స్ నడుస్తున్నది. అంటే శ్రీధర్ బాబు, అడ్డు లక్ష్మణ్ వాళ్ళిద్దరూ సంజయ్ని అడ్డం పెట్టుకొని గేమ్ ఆడుతున్నారు జగిత్యాల్లో అనేది ఇంటర్నల్గా కాంగ్రెస్ శ్రేణుల్లో కలుగుతున్న ఆలోచన, అంటే jeevan Reddy అనుచరులో వస్తున్న ఆలోచన. ఇక్కడ jagtialmla Sanjay అనే వ్యక్తి అక్కడ ఎలాంటి వాడైనా అతడు బీజా మన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు వచ్చాడా రాదా రాలేదా అనేది ఇంకా ఇదమిద్దంగా తేలకపోయినా తను మాత్రం తను అనుకున్న అనుచరులకు ఏదో ఒకటి దేవస్థానమో ఏదో ఒకటి ఒకటి ఇప్పిస్తున్నాడు. అంటే తన తన వాళ్ళను కాపాడుకునే ప్రయత్నము సంజయ్ చేస్తున్నాడు. సో జీ ఆస్టీస్గా jeevan Reddy కూడా తన అనుచరులను కాపాడుకోవడానికి అతను కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రయత్నంలో కూడా స్థానికంగా ఉండే ఎమ్మెల్యే సక్సెస్ అయితే jeevan Reddy ఫెయిల్ అవుతున్నాడు. ఎందుకు అని అంటే ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్యే కాదు, పీసీసీలో కూడా అత్యంత ఉన్నతమైన పురస్కారం లేదు. మెల్లిమెల్లిగా తన మాటల చేష్టల వల్ల, తన అనుచరుల చేష్టల వల్ల పార్టీని కూడా కొంత దూరం పార్టీ కూడా కొంత దూరం అవుతున్నాడు. నేను ఏది మాట్లాడినా నడుస్తుంది, నేను ఏది చేసినా నడుస్తుంది అని అనుకునే క్రమం నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తన స్థాయిని దించుకొని కొందరు కార్యకర్తలు తను మాత్రమే మిగిలే పరిస్థితి, ఒక వర్గాన్ని తయారు చేసుకునే పరిస్థితి కనిపిస్తున్నది. కానీ పార్టీని డెవలప్ చేసే పరిస్థితి కనిపించడం లేదు అనేది ఇప్పుడు తాజాగా వస్తున్న విమర్శ. దీంట్లో ఈ ఇష్యూ లోపట ఇప్పుడు జగిత్యాల ప్రెసిడెంట్, డిసిసి ప్రెసిడెంట్ ఎవరు అవుతారు, district committee committee Congress Congress కమిటీకి ఎవరు ప్రెసిడెంట్ అవుతారు అనేది ఒక వర్షన్. ఎందరో నామినేషన్ చేశారు. అందులో ముఖ్యంగా వినిపిస్తున్న మూడు పేర్లను, అంటే వీళ్ళు తెలుసుకున్న విషయాలు లేకపోతే స్టేట్ కమిటీ ఏ అయితే ఎవరైతే సెలెక్ట్ అనుకుంటుందో, అంటే వీళ్ళ ఓకే వీళ్ళు ఓకే వీళ్ళు ఓకే అని చెప్పి అనుకొని ఒక మూడు పేర్లు ఏఐసీసీకి పంపిస్తే ఆ ఏఐసీసీ వాళ్ళు ఫైనల్ చేసి ఆ ప్రెసిడెంట్ పేరు నామినేట్ చేస్తారనేది ఒకటి వస్తున్న మాట. అంటే వాళ్ళ నియమావళి, వాళ్ళ పద్ధతి అలా ఉంది అనేది ఒకటి బేస్. ఇందులోపట నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతము జువ్వాడి నరసింహరావు అయ్య కావటానికి, అంటే డిసిసి ప్రెసిడెంట్ కావటానికి అవకాశాలు ఉన్నాయనే ఒక టాకు ఆ శ్రేణుల పార్టీ శ్రేణుల్లో వినిపిస్తుంది. ఒకటి పరిచయాలు, రెండు సీనియర్ కాంగ్రెస్ కార్యకర్త, మూడు అందరితో ఉండే వ్యక్తిగత సంబంధాలు. అంటే ఏఐసిసి నుంచి పిసిసి వరకు, పిసిసి నుంచి డిసిసి వరకు కూడా కార్యకర్తలతో కలిసిపోవడం. ఇప్పుడు అతను అధికారంలోకి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక కూడా విశృంఖలంగా ఎక్కడ వీలైతే అక్కడ వెళ్ళడం, రావడం, కలవడం, చేయడం ఇవన్నీ చేస్తున్నాడు. కాబట్టి సంబంధాలు బాగా ఉన్నాయి. ఈ సంబంధాలను బేస్ చేసుకొని జువ్వాడి రత్నాకరరావు సేవల్ని గుర్తుపెట్టుకొని ఆ తర్వాత స్థానికంగా ఉండే పలు అంశాల మీద ఖచ్చితమైన అభిప్రాయాలు ఉన్న వ్యక్తి కాబట్టి జువ్వాడి నరసింహరావు కాబోయే డిసిసి ప్రెసిడెంటు. అతనే కనుక డిసిసి ప్రెసిడెంట్ అయితే రాజకీయం ఎలా ఉంటుంది అంటే జిల్లా లోపల jeevan Reddy యొక్క ప్రతిభ వెలుగుద్దా వెలగదా తగ్గుద్దా అనేది ఇప్పుడు స్థానికంగా జరుగుతున్న చర్చ.
సరే, అది ఎట్లయినా కూడా అతను అవుతాడా కాదనేది మరికొద్ది రోజుల్లో తేలిపోతుంది. ఎందుకంటే నరసింహరావు గారు అవుతారా కారనేది మరికొద్ది రోజుల్లో తేలిపోతుంది. కానీ jeevan Reddy గారు రాజకీయంగా తనిచ్చి తను మీడియా ముందో లేదా పేపర్ ముందో లేదా సోషల్ మీడియా ముందో లేదా రెండు కెమెరాలు పెట్టించుకొని వాళ్ళతో వీళ్ళతో మాట్లాడిన మాటలే వస్తున్నాయి తప్పితే ప్రత్యేకించి పీసీసీలో వారికంటూ ప్రత్యేకంగా గుర్తింపు దొరకడం లేదు. అది ఇవ్వట్లేదా, ఇది దొరకట్లేదా, లేదా తెచ్చుకోవట్లేదా అనేది ఇంకా డైలమాలోనే ఉంది. సో ఈ విషయాన్ని జీవన్ jeevan Reddy యొక్క అనుచరులు కానీ jeevan Reddy గారు కానీ గమనించుకోవాలా. వారికి శత్రుత్వం ఉందా, మిత్రుత్వం ఉందా, రాజకీయంలో ఎవరు శాశ్వత శత్రువు, రాజకీయంలో ఎవరు శాశ్వత మిత్రువు కానీ ఈ రకంగా జరుగుతుంది. సంజయ్ చాప కింద నీరులా తన పని తను చేసుకు వెళ్తున్నాడు. jeevan Reddy ఈ అతను వెళ్తున్న క్రమాన్ని తట్టుకోలేక ఓపెన్ అవుతున్నాడు, ఫైర్ అవుతున్నాడు. దానివల్ల ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి స్థాయిలో కాకపోయినా మంత్రుల స్థాయిలో కొంత వీళ్ళు పట్టించుకొని ధోరణి కనిపిస్తున్నది. పట్టించుకున్నట్టుగా నటిస్తున్నారా, పట్టించుకోవట్లేదా అనేది ఇంకా ఇదమిద్దంగా తేలడం లేదన్నది మాత్రం వస్తున్నది. ఏదైనా జీవ jeevan Reddy గారి అత్యంత సీనియర్ అంటే పార్టీలో ఉన్న సీనియర్ వ్యక్తుల లోపల ఎమ్మెల్సీ, మినిస్టరు, ఎమ్మెల్యే ఇవన్నిటి లోపల ఈ సీనియర్ లోపల నరసింహరావు గారే మించి చెడు చూసుకోగలుగుతాడు. అతను అతను తట్టుకొని డిసిసి ప్రెసిడెంట్గా తను మాత్రమే ఉండగలుగుతాడు. లేకపోతే మిగతా వాళ్ళందరూ కూడా అతని కొడుకు అంత వయసులో ఉంటారు, ఇంకా ఇంకా అంతకంటే తక్కువ స్థాయిలో ఉంటారు నాయకులు అనేది ఒక వర్షం నడుస్తున్నది. అది ఏదనేది ఒక వారం పది రోజుల కూడా మన తేట తెల్లమవుద్ది. jeevan Reddy గారిని అసమ్మతిలోకి తీసుకుంటున్నారా, సమ్మతిలోకి తీసుకుంటున్నారా అనేది మాత్రం కాలం చెప్పాల్సిందే. కానీ ఈ రెండింటికి ముడిపడి ఉన్నదని మాత్రం వాస్తవం. జై శ్రీరామ్.